ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు తుది పోరుకు టీమిండియా సిద్ధమవుతోంది. ఆదివారం దుబాయ్ వేదికగా జరిగే ఫైనల్లో న్యూజిలాండ్తో అమీతుమీ తేల్చుకోనుంది. వరుసగా నాలుగు మ్యాచ్లు గెలిచి ఓటమెరగని జట్టుగా ఫైనల్ చేరిన టీమిండియా మంచి జోష్లో ఉంది. అదే జోర్లో న్యూజిలాండ్ను మట్టి కరిపించి టైటిల్ని అందుకోవాలని కసితో ఉంది. దాంతో గతంలో ఈ జట్టు ద్వారా ఎదురైన పరాజయాలకు ప్రతీకారం తీర్చుకోవాలనే పట్టుదలతో రోహిత్ సేన ఉంది. మరోవైపు సమిష్టి ప్రదర్శనలతో ఫైనల్ చేరిన న్యూజిలాండ్ ఫైనల్లోనూ ఆల్రౌండర్ ప్రదర్శనతో భారత్ను ఓడించాలని పట్టుదలతో ఉంది. లీగ్ దశలో టీమిండియా చేతిలో ఎదురైన పరాజయానికి ప్రతీకారం తీర్చుకోవాలని న్యూజిలాండ్ కూడా భావిస్తోంది. ఆ జట్టులోనూ క్వాలిటీ స్పిన్ ఆల్రౌండర్లు ఉండడం కలిసి వచ్చే అంశం. ఇక బలాబలాల పరంగా ఇరు జట్లు సమానంగా ఉన్నాయి. దాంతో ఫైనల్ పోరు హోరాహోరీగా సాగే అవకాశం ఉంది. ఇక ఫైనల్ మ్యాచ్కి టీమిండియా తుది జట్టు చూస్తే శుభమన్ గిల్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, కుల్దీప్ యాదవ్ లేదా హర్షిత్ రాణా, మహమ్మద్ షమి, వరుణ్ చక్రవర్తి ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఫైనల్ మ్యాచ్కు టీమిండియా కాంబినేషన్ ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరంగా మారింది. టీమిండియా నలుగురు స్పిన్నర్లతోనే బరిలోకి దిగుతుందా లేదా ఎక్స్ట్రా పేసర్ను తీసుకుంటుందా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. ఆస్ట్రేలియాతో జరిగిన సెమీఫైనల్లో కుల్దీప్ యాదవ్ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. అంతేకాకుండా మైదానంలో అలసత్వం కనబర్చాడు. అందుకే అతని స్థానంలో పేసర్ను తీసుకోవాలనే ఆలోచనలో టీమిండియా మేనేజ్మెంట్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆసీస్తో సెమీస్ మ్యాచ్లో పిచ్పై ఎక్కువ టర్న్ లభించలేదు. ఫైనల్కు కూడా అదే తరహా పిచ్ ఉండే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే ఎక్స్ట్రా పేసర్గా హర్షిత్ రాణాను ఆడించాలని గంభీర్ ఆలోచనగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక నలుగురు స్పిన్నర్లతోనే ఆడాలనుకుంటే మాత్రం తుది జట్టులో ఎలాంటి మార్పు జరిగే అవకాశం లేదు. బ్యాటింగ్ ఆర్డర్లో రోహిత్ శర్మ, శుభమన్ గిల్ ఓపెనర్లుగా బరిలోకి దిగనున్నారు. ఈ ఇద్దరు గత రెండు మ్యాచ్ల్లో విఫలమయ్యారు. ఫైనల్లో భారత్ విజయం సాధించాలంటే ఈ ఇద్దరు శుభారంభం అందించడం కీలకం. మిడిల్ ఆర్డర్లో విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా సూపర్ ఫామ్లో ఉన్నారు. ఇప్పటి వరకు జడేజాకు పెద్దగా బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. బౌలింగ్లో అతను సత్తా చాటుతున్నాడు. షమి అద్భుతంగా రాణిస్తున్నాడు. వరుణ్ చక్రవర్తి న్యూజిలాండ్తో జరిగిన గత మ్యాచ్లో ఐదు వికెట్లతో సత్తా చాటాడు. మరోసారి సమిష్టి ప్రదర్శన చేస్తే టీమిండియాకు తిరుగుండదు. మరి టీమిండియా ఫైనల్లో ఆల్రౌండర్ ప్రదర్శన చేసి ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా నిలవాలని కోరుకుందాం.